జరిగింది.
యాక్చువల్గా నాకు గుర్తుంది రామచంద్ర గారు, 10 రోజుల కిందట మన NHTVలోనే మనం ఒక డిస్కషన్ చేసాం.
రైట్.
ఆ రోజున ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేసింది. అన్ని నేషనల్ ఛానల్స్ కూడా బ్రేకింగ్ న్యూస్ నడిచింది. ఇంటెలిజెన్స్ హెచ్చరికలు, దేశంలో ఉగ్రవాద దాడులు జరగవచ్చు, నదీ మార్గాల్లో కానీ లేకపోతే రైల్వేల్లో కానీ వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది, ముంబై తరహా ఎలా అయితే జరిగిందో అలా జరగవచ్చు అని చెప్పి ఇంటెలిజెన్స్ హెచ్చరికలు 10 days back జరిగింది. కాకపోతే పలానా పర్టికులర్ ప్రాంతంలో అని చెప్పాల, అది దేశంలో ఎక్కడైనా జరగవచ్చు అని చెప్పి ఇంటెలిజెన్స్ హెచ్చరికలు వచ్చాయి. అది అప్పుడు మేము డిస్కషన్ కూడా చేసాం, మీకు కూడా గుర్తుండే ఉంటుంది.
కానీ ఇప్పుడు ఏంటంటే ఒకసారి ఇన్పుట్ వచ్చాక ఆఫ్టర్ ఆల్ టెర్రరిస్ట్ కూడాను ఎప్పుడైతే, ఎందుకంటే లోకల్ సపోర్ట్ ఉన్నంత కాలం వరకు ఈ టెర్రరిజం రూపుమాపడం కష్టం అవుతుంది. ఎందుకంటే మనం నేషనల్ టీవీస్ మీద, నేషనల్ ఛానల్స్ మీద చెప్పే ఏమంటే వార్నింగ్ ఇచ్చాం, ఏమని ఇచ్చాం, ఎక్కడ టెర్రరిస్ట్ అటాక్, ఆల్ రైట్ అందరూ ఇప్పుడు అలర్ట్గా ఉంటారు కనుక ఇప్పుడు మనం స్ట్రైక్ చేయకూడదు, ఒక గ్యాప్ ఇద్దాం, 10 days 15 days, ఒక నెల గ్యాప్ ఇద్దాం. ఎప్పుడైతే వాళ్ళు అప్రమత్తంగా ఉన్నారని కొంచెం తేలుతుందో అప్పుడు స్ట్రైక్ చేద్దాం అనే టాక్టిక్స్ కూడాను. ఎందుకంటే throughout 24/7 12 months in year మనిషి సెక్యూరిటీ ఫోర్సెస్ ఏంటంటే అంత హై అలర్ట్ లో ఉండలేరు.
ఎవరో ఉండలేరు.
మనకు కూడా కొన్ని పీరియడ్స్ ఉంటాయి. ఓకే, ఈ టైంలో స్ట్రైక్ చేస్తారు, వెదర్ బాగుంది, చుట్టుపక్కల సరౌండింగ్స్ ఉన్న లోకల్ పాపులేషన్ సిచ్యుయేషన్ కండ్యూసివ్ గా ఉంది, రైట్? కనుక కొన్ని హై అలర్ట్స్ ఉంటాయి, కొన్ని లో అలర్ట్స్ ఉంటాయి, రెడ్ అలర్ట్ ఉంటుంది. అలాగా మనిషి విపరీత డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ లో డిఫరెంట్ అలర్ట్స్ ఇస్తారు. కనుక టెర్రరిస్ట్ కూడా టీవీ చూసుంటాడు, ఆల్రెడీ వీళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు, ఇప్పుడు మనం స్ట్రైక్ చేస్తే అందరు అలర్ట్ మీద ఉంటారు, ఎక్స్ట్రా ఫోర్సెస్ ఎక్కడన్నా డిప్లాయ్ చేసి ఉండొచ్చు అనేసి అప్పుడు అటాక్ చేయడు. ఎప్పుడైతే మళ్ళీ కొన్నాళ్ళు పోయిన తర్వాత కొంచెం రిలాక్స్ అవుతున్నామో అప్పుడు స్ట్రైక్ చేస్తారు. కనుక ఇందులో మనం ఆశ్చర్యపడాల్సింది లేదు. టెర్రరిస్ట్ టాక్టిక్స్ అది క్యాట్ అండ్ మౌస్ అంటామే, రైట్? మనం ఒకటి చేస్తే తను ఒకటి చేస్తానని ప్రయత్నిస్తారు. కనుక టెర్రరిస్ట్ అటాక్ పూర్తిగా రూపుమాపడం అనేది ఇంపాసిబుల్ ఫస్ట్లీ. కాకపోతే ఏంటి, ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్, ఇంటెలిజెన్స్ షేరింగ్, దాని తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ఏంటి, మనం జరగబోయే యొక్క డ్యామేజ్, క్యాజువాలిటీస్ మినిమైజ్ చేసుకోగలం. టైంలో ఒక్కోసారి మన ఇంటెలిజెన్స్ షేరింగ్ కరెక్ట్గా ఉంటే టెర్రరిస్ట్ ఎక్కడ ఆపరేట్ చేస్తున్నప్పుడు, ఎక్కడ అడవుల్లో ఉన్నప్పుడే తెలిసిపోతుంది మనకి, వెళ్తాం పట్టుకుంటాం, కోమింగ్ ఆపరేషన్. ఆఫ్టర్ ఆల్ మనం 24 వరకు చూస్తే మిలిటెంట్స్ ఫిగర్ సుమారు 5,000 చిల్లర మిలిటెంట్స్ మనం చంపగలిగాం at various places. So intelligence sharing జరిగినప్పుడు కానీ ఖచ్చితంగా ఎక్కడో ఒక్కడ కొడతానికి ప్రయత్నిస్తాడు. సో ఒక్కొక్కసారి 90% or 95% of times మనం సక్సెస్ఫుల్ అవుతాం, వాళ్ళు ముందే కనిపెట్టగలుగుతాం. ముందే కనిపెట్టగలిగితే బెస్ట్. రెండోది ఏంటి, సెకండ్ బెస్ట్, వాళ్ళ దగ్గరలో ఉన్నప్పుడు ఫైరింగ్ మొదలు పెట్టినప్పుడు వెంటనే రియాక్ట్ అయ్యి క్యాజువాలిటీస్ మినిమైజ్ చేయగలం, సెకండ్ స్టేజ్ అనుకోండి.
థర్డ్ స్టేజ్ ఏంటి, వాడు కొట్టి ఎక్కడో పారిపోయాడంటే ఫాలో పోయి వెంటాడి అడవుల్లో వెతికి కోమింగ్ ఆపరేషన్స్ చేసి వాళ్ళని పట్టుకుని చంపడం. So basically this is the cycle of terrorist. ఎలా యాక్ట్ చేస్తారు, మనం ఎలా రియాక్ట్ అవుతాం మన కంట్రీలో, బయట ఎలా రియాక్ట్ అవుతుందో తర్వాత మాట్లాడచ్చు.
నేను విన్నది ఏంటంటే, నేను మీలాంటి ఎక్స్పర్ట్స్ చెప్పినటువంటిది, చాలామంది సీనియర్ జర్నలిస్టులు చెప్పింది, జనరల్గా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక ఎమోషనల్గా చెప్తారు, వెంటనే దెబ్బకు దెబ్బ కొట్టాలని. కానీ బట్ మెచ్యూర్డ్ పీపుల్ కానీ మెచ్యూర్డ్ లీడర్స్ కానీ ఎప్పుడు అలా వెంటనే, ఎందుకంటే వెంటనే ఎలాగూ pakistan అలర్ట్గానే ఉంటుంది కాబట్టి వెంటనే ఏమీ చేయకపోవచ్చు.
కరెక్ట్.
టైం చూసి అది ఎప్పుడు చేస్తారో తెలియదు, మేబీ 1 వీక్ తర్వాత ఉంటుందా, 2 వీక్స్ తర్వాత ఉంటుందా, 10 రోజుల తర్వాత ఉంటుందో కానీ బట్ డెఫినెట్గా రివెంజ్ ఉంటుంది. బట్ అందరూ ప్రజలందరూ అనుకున్నట్టుగా వెంటనే 2-3 రోజుల్లో ఏదో చేసేస్తారనుకుంటే పొరపాటని నేను విన్నాను. మీరేమంటారు?
ఇప్పుడు మనం ఇజ్రాయెల్ హమాస్ కూడా చూడండి, పీస్ అకార్డ్ అన్నారు, మాట్లాడుకుంటున్నారు, అగ్రిమెంట్ చేస్తున్నారు, సీజ్ ఫైర్ అంటున్నారు, కానీ సైడ్ బై సైడ్ కొడుతున్నారు, ఫైరింగ్ జరుగుతున్నాయి, ఎక్కువ వార్ జరుగుతుంది అక్కడ. కనుక అలాగే మనం కూడాను మంచి తరుణం, ఆ తరుణం ఎప్పుడు రావాలి? ఒకవేళ మనం pakistan తో ఓకే ఒక రూజ్ అవ్వచ్చు, ఏమో నాకు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏమని pakistan తో సత్సంబంధాలు పెంచుకుందాం, మనం మాట్లాడుకుందాం, మీటింగ్ అవుతున్న టైంలోనే వెళ్ళి కొట్టవచ్చు. కనుక ఇవన్నీ ఏంటంటే సర్ప్రైజ్ ఎలిమెంట్ ఖచ్చితంగా ఉండాలి అటాక్లో. ఎక్కడ కొట్టాలి, ఎప్పుడు కొట్టాలి, రైట్? కొడితే వాళ్ళకి డ్యామేజ్ ఎంత అవుతుంది, ఎంత డ్యామేజ్ చేద్దాం. ఇప్పుడు after all CCS cabinet committee on security meet అయింది, ప్రైమ్ మినిస్టర్ గారు, అజిత్ దోవల్ గారు, foreign minister, chief of defence staff, CDS వీళ్ళందరూ కలిశారు. ఇప్పుడు ఆలోచించేది ఏముంది, ఫస్ట్లీ బేసికలీ ఎందుకు జరిగింది ఇది, మన దీంట్లో ఏమైనా ఫెయిల్యూర్స్ అయినాయా అని అనలైజ్ చేస్తారు. ఫెయిల్యూర్స్ అయితే ఖచ్చితంగా కొన్ని హెడ్స్ will role. State పోలీసులో ఎవరైతే ఏమైనా పాస్ ఆన్ చేశారో ఫస్ట్లీ ఎందుకు గార్డ్ చేయలేదు అనేది ఖచ్చితంగా ఈ విషయంలో చాలా తీవ్రమైన తర్జన భర్జన జరుగుద్ది. ఒమర్ అబ్దుల్లా అండ్ పార్టీ అక్కడున్న చీఫ్ మినిస్టర్ సరైన జాగ్రత్తలు తీసుకోలేదా అన్న ఆస్పెక్ట్ కూడా అనలైజ్ చేస్తారు, ఎందుకు ఇలా పొరపాటు జరిగింది. దాని తర్వాత ఓకే దీనికి మనం రియాక్ట్ ఎలా అవ్వాలనేది ఆలోచిస్తారు.
రెండు విషయాలు సార్ చివరిగా, ఇప్పుడు అక్కడ స్టేట్ గవర్నమెంట్కి ఎంతవరకు ఇందులో రెస్పాన్సిబిలిటీ ఉంటుంది? ఒమర్ అబ్దుల్లా ఈ మధ్యన ఎన్నికలు అయ్యాయి, అతను సీఎం అయ్యాడు. తర్వాత సర్జికల్ స్ట్రైక్ లాంటి యాక్షన్ ఏమైనా మనం చూడొచ్చా? ఈ రెండు విషయాలు.
సో ఫస్ట్లీ ఏంటంటే ఈ ఒమర్ అబ్దుల్లా వచ్చిన తర్వాత జనరల్లీ ఏంటంటే ఆఫ్టర్ ఆల్ చాలా సంవత్సరాల తర్వాత తిరిగి ఎలక్షన్స్ గెలవడం జరిగింది, మళ్ళీ వాళ్ళు జైల్లో రావడం. కనుక వచ్చిన వెంటనే ఏంటి, కొంత సెంటర్ నుంచి మనం కౌడౌన్ అవ్వకూడదు, మన ఒక ఇండిపెండెంట్ థాట్స్ మనకు ఉండాలి అన్న స్టేట్ గవర్నమెంట్ థాట్స్ ఖచ్చితంగా ఉంటాయి, రైట్? కనుక ఏంటంటే తన కీర్తి వాళ్ళు చాటి చెప్పుకోవాలి, మనం గెలిచాం కాబట్టి న్యాయం చేకూర్చాలన్నట్టుగా కొన్ని వెల్ఫేర్ మెజర్స్ చేస్తాం సహజమే. ఈ రీతిలో జరుగుతున్నప్పుడు ఏం చేస్తారు, మాకు సెంటర్తో మాకు పెద్ద సపోర్ట్ అక్కర్లేదు, కొంత అరగెన్స్ కూడా ఒక విధంగా వస్తుంది స్టేట్ గవర్నమెంట్స్ లో. All right, we are capable, మేము హ్యాండిల్ చేయగలం అనేసి ఆ యాటిట్యూడ్ ఒకవేళ వచ్చిందా అన్న సందేహం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే యాటిట్యూడ్ వచ్చిందో, మా స్టేట్ పోలీసులు ఉన్నారు, రైట్, స్టేట్ పోలీస్ ఫోర్సెస్ అన్నీ కలిసి ఈ సిచ్యుయేషన్, ప్రస్తుతం సిచ్యుయేషన్ హ్యాండిల్ చేయగలము అని అనిపించినప్పుడు ఏం చేస్తారు, central forces whether is army or BSF ఎవరున్నా సరే మాకు అంత సపోర్ట్ అక్కర్లేదండి, ఇమీడియట్ గా వాళ్ళ అలర్ట్ మీదే ఉంచండి, దగ్గరలో ఉంచండి. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ వాళ్ళు ఉన్నా సరే స్టేట్ గవర్నమెంట్కి ఏంటంటే వాళ్ళ పేరు ప్రఖ్యాతులు, స్టేట్ గవర్నమెంట్ పేరు ప్రఖ్యాతులు తగ్గుతాయి అన్న రీతిలో కూడా ఒమర్ అబ్దుల్లా అండ్ పార్టీ ఆలోచిస్తారు. కనుక ఆ కారణాల వల్ల ఏమైనా సెంట్రల్ ఫోర్సెస్ ని కొంచెం దూరంగా ఉంచడం జరిగిందా అనేది కొంచెం అనలైజ్ చేయాలి, రైట్? దాని తర్వాత రెండోది, ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ టైప్ చేయొచ్చు, absolutely no issue at all, ఖచ్చితంగా మనం చేయగలం, మనకి అంత సత్తా ఉంది. ఒకవేళ సర్జికల్ స్ట్రైక్ చేయవలసిన సరే సేమ్ రిపీట్ సర్జికల్ స్ట్రైక్ ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి ఒకటి. సర్జికల్ స్ట్రైక్ అదే టైప్ లో అయితే ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్స్ అంటే కొంతవరకు కొన్ని at least for a few days Pakistan army, complete army, air force వీళ్ళందరూ హై అలర్ట్ లో ఉంటారు. కనుక ఒకవేళ మనం ఎయిర్ క్రాఫ్ట్ పంపించాల్సి అనుకున్నా సరే ఖచ్చితంగా air defence elements guarding mode లో ఉంటాయి, రైట్? కనుక ఇమీడియట్ గా నేను అనుకోవటం ఏంటంటే సర్జికల్ స్ట్రైక్ వెంటనే చేస్తే దానివల్ల మనకి అవుట్కమ్ ఫేవరబుల్ గా ఉండకపోవచ్చు. కనుక ఏంటంటే కొంత లల్ ఇన్ the battle అంటానే, కొంత వీళ్ళ అలర్ట్నెస్ అంతా కొంచెం తగ్గాకు, లేదా లీస్ట్ ఎక్స్పెక్టెడ్ ప్లేస్, బోర్డర్ మీద అవ్వచ్చు, ఎక్కడ బోటు మీద అవ్వచ్చు, లేదా త్రూ బలూచిస్తాన్ ఇంకోటి ఏదైనా మళ్ళీ ట్రైన్ లాంటి అలాంటి సిచ్యువేషన్ ఏమన్నా రానివ్వచ్చు. కనుక certainly there will be a different way of thinking. After all మనం స్ట్రైక్ చేసినప్పుడు ఏంటి, ఫస్ట్ దాని ఎఫెక్ట్ బాగుండాలి. దాని ఎఫెక్ట్ ఎలా ఉండాలంటే ఖచ్చితంగా ఆయనకి తెలవాలి, ఓ బాబు ఇటు కొట్టాడు రా అనేసి, indian army తిరిగి వచ్చి కొట్టింది అనేసి. రెండో సంగతి ఏంటి, దాని ఎఫెక్ట్ టోటల్ క్యాజువాలిటీస్ కానీ వాళ్ళకి తెలవాలి. ఓకే, మేబీ లాస్ట్ టైం వెళ్ళిందంతా ఒక 30 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాం అనుకోవచ్చు, ఆల్ రైట్, ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళి ఒక 100 కిలోమీటర్స్ 200 కిలోమీటర్ లోపలికి కొడతాం, లాహోర్ దగ్గరలో ఎక్కడో కొడతాం. So different type of modus operandi ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత ఏంటి, రెండోది ఏంటి, ఇంతకుముందు ఉట్టి స్థావరాలనే కొట్టాం, ఏమో స్లైట్లీ ఇంపార్టెంట్ ఎకనామిక్ టార్గెట్ ఏదైనా చూడొచ్చు. Though of course economic target పెద్దవి చూస్తే ఏమవుతుంది, ఫుల్ ఫ్లెడ్జ్ వార్ కూడా అవుతుంది. కనుక అంతవరకు తీసుకెళ్ళరు. కానీ దెబ్బ ఎక్కడ తగలాలంటే అంత సున్నితంగా కాకుండా అతనికి దెబ్బ తగిలినట్టు తెలవాలి,
తెలియాలి.
టార్గెట్ చూస్ చేసుకోవటం, ఏ టైమింగ్ చూస్ చేసుకోవటం, ఇవన్నీ they are very meticulous planning జరుగుతుంది. కనుక ఖచ్చితంగా మనం ఒక ఏదో విధంగా రియాక్షన్ మాత్రం ఖచ్చితంగా 100% ఉంటుంది.
ఉండి తీరాల్సి.
అందులో నాకు డౌట్ ఏమీ లేదు.
ఎస్,
ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అని ఇమీడియట్ గా చెప్పడం కష్టం.
కష్టం, అది బయటకు తెలియాల్సిన అవసరం కూడా లేదు, బయటకు తెలియాల్సిన అవసరం కూడా లేదు.
కానీ బయటికి తెలియాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా జరుగుతుందని ఆ యొక్క అభిప్రాయం.
నమ్మకం. చూద్దాం రామచంద్ర గారు, మీరు అన్నట్టుగా ప్రస్తుతానికి అయితే ఇలాంటి ఘటనలు పునః